Manne news nine ముఖ్యాంశాలు చదువుతున్నది.
వేరే వారికి అవకాశం.
క్షమాయుగం మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పథం.
వీళ్ళు వాళ్ళు అనే ఉద్దేశం ఇక్కడ లేదు, కానీ మంచి మనసుతో ఆ దేవుని చెంతకు వచ్చిన ప్రతి బిడ్డను కూడాను దేవుడు ఆశీర్వదిస్తాడు. కావున ఆనాడు యేసుక్రీస్తు భగవానుడు సిలువలో ఇచ్చిన ఆ రక్షణ ఈరోజు ఈ యొక్క సిలువ ధ్యానము చేత మనందరం కూడా అనుభవించలాగున మరి దేవుడు దీవించడానికి వస్తూ ఉండగా అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ దేవునికి మనందరం కూడా ఆరాధన చేసి ఆ దేవుని ఆరాధించి గౌరవించడం ద్వారా ఎన్నో మేలులు పొందుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ మేలులన్నీ కూడాను మన మైలవరం పట్టణంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా పొందాలి. పొందితే మీ యొక్క శిలువ ధ్యానానికి అర్థం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాను. God bless you all. ఈరోజు మరి క్రైస్తవ లోకమంతా కూడాను శుభ శుక్రవారాన్ని జరుపుకుంటూ ఉంటుంది. గుడ్ ఫ్రైడే మరి అందరూ కూడా జరుపుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు భగవానుడు మరి సిలువలో మరణించిన మరణ ఘట్టాన్ని మరి ప్రపంచమంతా కూడా మరి స్మరణ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆ సిలువ మార్గములో ఉన్న ఆ సిలువ ధ్యానములో ఉన్న రక్షణ అనుభవాన్ని పొందుతూ ఉన్నారు. ఈరోజు కూడా మరి మైలవరం ఆర్సీఎం చర్చి నందు మరి పదహారు సంఘాలు కలిసి మరి ఎంతో భక్తియుతంగా బహిరంగ సిలువ మార్గాన్ని మన మైలవరం పురవీధుల్లో జరపడం అనేది మరి మనకెంతో గొప్ప దీవెనగా ఉంటుంది.